సృష్టికి మూలం మహిళలని, ప్రతిరోజు ఆమె చేస్తున్న వివిధ రకాల సేవలు ఎనలేనివని సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ విజేత తెలిపారు. నెల్లూరు జిల్లా కోవూరులోని సామాజిక ఆరోగ్య కేంద్రం సమావేశ మందిరంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ విజేత మాట్లాడారు. కనులు తెరిచిన క్షణం నుండి బాధ్యత కోసం, కుటుంబం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మహిళలు ఎందరో ఈ లోకంలో ఉన్నారన్నారు. అసలు సృష్టికి మూలమైన మహిళలను పూర్తిగా గౌరవించాల్సిన అవసరం ఈ సమాజంపై ఉందని పేర్కొన్నారు. అనంతరం ఆసుపత్రి వైద్యులు doctor Venkatachalapathi Goud, senior pharmacist Narsimhulu మాట్లాడారు. మహిళలు తలుచుకుంటే సాధించలేనిది ఈ ప్రపంచంలో ఏదీ లేదని అన్నారు. పెద్ది ప్రభావతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వివిధ ఆటల పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు పంపిణీ చేయడం ఇతరులకు స్ఫూర్తిదాయకమన్నారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు, నర్సులు, సిబ్బంది పాల్గొన్నారు.
స్త్రీ అంటే ఆదిశక్తి, స్త్రీ అంటే ప్రకృతి. స్త్రీని ఆదిశక్తిగా పూజించనక్కర్లేదు, కానీ ప్రకృతిపై ఆకృతి చేయకుంటే చాలు. సృష్టికి ప్రతిసృష్టి ఇచ్చేది స్త్రీ. సమాజానికి మార్గనిర్దేశాన్ని చేసే ఓ మహిళ, నీకు వందనం. సంసార సాగరంలో నీకు నీవే సాటిగా ఓర్పుకు, నేర్పుకు, ఓదార్పుకు అమ్మగా, ఆలిగా, అక్కగా, చెల్లిగా ఆత్మీయతతో అనురాగాలు పంచే అమృతమూర్తి, నీకు వందనం. కనులు తెరిచిన క్షణం నుంచి బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అందరినీ కనుపాపలా తలచి ఆత్మీయతను పంచే ఓ మహిళమూర్తి, నీకు వందనం.
ఎంత గొప్పది అంటే మనం చాలా చూస్తున్నాం. ఇప్పుడు దీపావళి, సత్యభామ ఏం చేసింది? నరకాసుని వధించింది. అంటే ఆమెకి ఎంత పవర్ ఉంటే ఒక రాక్షసుని సంహరిస్తుంది. తర్వాత ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఝాన్సీ రాణి, ఝాన్సీ రాణి ఎంత గొప్ప రాణి ఆమె. ఇంకా ప్రస్తుతం మనకు సరోజిని నాయుడు, సరోజిని నాయుడు గురించి తెలుసు కదా అందరికీ. స్వాతంత్ర పోరాటంలో ఆమె ఎంత చాలా గొప్ప పోరాటం చేసింది. అందులో తర్వాత ఇంకా మనకు ముఖ్య గొప్ప వ్యక్తులు ఎవరెవరు ఉన్నారంటే చాలా పెద్ద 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 పదవులు అధిరోహించిన వారు. ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ ఒక భారతదేశానికి ప్రధాని అయింది అంటే అంత ఆషామాషి మనిషి అయితే అవుతారా? అవ్వలేరు కదా. సో ఆడ మగ అనే తేడా లేకుండా మనం మనసులో మనకుండే టాలెంట్ను బట్టి మనం మన పొజిషన్లు అనేవి వస్తూ ఉంటాయి. ఈ పొజిషన్లు వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా మనం మెయింటైన్ చేయాలి అంటే దాన్ని మనం హోల్డ్ చేయగలుగుతామా లేదా హోల్డ్ చేయలేమా, దాన్ని ఏ విధంగా మనం మేనేజ్ చేస్తామనే దాన్ని బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుంది. మన జీవితంలో అన్ని ఆటుపోట్లు ఉంటాయి. ఆటుపోట్లు లేకుండా ఎవరి జీవితం ఉండదు. సో ఆటుపోట్లని ఎదుర్కొంటూ ఇంకా ఆడవాళ్ళకైతే ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి. ఏంటంటే పొద్దున్నే లేచిన వెంటనే ముందే వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి, నైటే ప్లాన్ చేసుకోవాలి. వాళ్ళు నైట్ ప్లాన్ చేసుకుంటే తప్పించి, అందులో గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు అయితే ఒక రోజు ముందే ఆలోచించాలి. అంటే రేపు నేను ఏం ప్రిపేర్ చేయాలి, రేపు పొద్దున్న నేను ఎన్ని గంటలకు లేవాలి, అలా ప్లాన్ చేసుకుంటే తప్పించి మనం కరెక్ట్ టైంకి రాలేము. ఇంతకుముందు గవర్నమెంట్ జాబులు కానీ ఏ జాబులు అయినా కూడా కొద్దిగా రిలాక్స్గా ఉండేటివి. ఇప్పుడు ఏంది, ఎఫ్ఆర్ఎస్ తర్వాత యాబా, ఏంది ఒక్క నిమిషం లేట్ అయినా కూడా లేటు, అప్పుడు ఇంకా మనకు టెన్షన్ ఎక్కువ ఉంటుంది. సో ఇలా మనం టెన్షన్ పడకుండా ముందుకు అంటే పడకుండా ఉండాలి అంటే ఏదైనా మనం ప్రోగ్రామ్ని ఒక రోజు ముందే ప్లాన్ చేసుకోవాలి. ముందే ప్లాన్ చేసుకుంటే మనం అనుకున్న పనులన్నీ కూడా కరెక్ట్ టైంలో నెరవేర్చుకొని మన ఉద్యోగాలకు వెళ్తాం. తర్వాత ఇంకా ఆడవాళ్ళ గొప్పతనం గురించి ఎంత చెప్పినా తక్కువే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.